నమస్తే అండి, శ్రీ సాయి డెవలపర్స్ని మీ శ్రీనివాస్ని. ఈరోజు విజయవాడ సిటీలో ఒక మంచి కమర్షియల్ ల్యాండ్ని మేము ముందుకు తీసుకొచ్చాం. ఒక మంచి గేటెడ్ కమ్యూనిటీ ఉన్నటువంటి ఒక గేటెడ్ కమ్యూనిటీ వెంచర్ పక్కన ఉన్నటువంటి ఒక మంచి కమర్షియల్ ల్యాండ్, ఓపెన్ ల్యాండ్ మేము ముందుకు తీసుకొచ్చాం. ఈ యొక్క ఓపెన్ ల్యాండ్ పూర్తి వివరాలు మీకు తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. అలాగే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సొంత కల నెరవేర్చుకోండి. ఇది విజయవాడ ఇన్నర్ రింగ్ రోడ్డు, మనకి రామవరప్పాడు రెండు ఫ్లైఓవర్లు దిగిన తర్వాత ఉన్నటువంటి జనచైతన్య వెంచరు, అలాగే మగధ వెంచరు, శుభగృహ వెంచరు, కోహినూరు వెంచర్లు ఉన్నటువంటి ఈ యొక్క సరౌండింగ్స్లో ఈ వెంచర్లు నాలుగు రకాల వెంచర్లకి మధ్యలో ఉన్నటువంటి ఓపెన్ ల్యాండ్ నాలుగు వేల నాలుగు వందల అరవై గజాల ఓపెన్ ల్యాండ్ సేల్కి వచ్చిందండి. ఈ యొక్క ఓపెన్ ల్యాండ్ కమర్షియల్గా మీకు చాలా యూజ్ అవుద్ది. మనకి ఇన్నర్ రింగ్ రోడ్డు రెండు ఫ్లైఓవర్లు దిగిన తర్వాత ఉన్నటువంటి ఇన్నర్ రింగ్ రోడ్డుకి ఒక హాఫ్ కిలోమీటర్ లోపు నలభై అడుగుల రోడ్డుతో ఉన్నటువంటి ఈ యొక్క సైటు నాలుగు వేల నాలుగు వందల అరవై గజాలు. దీనికి నలభై అడుగుల రోడ్డు ఉంటుంది. అలాగే ఈ యొక్క సైట్కి నార్త్ ఈస్ట్ కార్నర్ అండి. నార్త్ ఈస్ట్ కార్నరు, ఒక సైడు నలభై అడుగుల రోడ్డు, ఒక సైడు ముప్పై మూడు అడుగుల రోడ్డు. ఈ రెండు రోడ్లు కలిగినటువంటి ఈ నాలుగు వందల నాలుగు వేల నాలుగు వందల అరవై గజాల ఓపెన్ ల్యాండు మనకి రామవరప్పాడు ఫ్లైఓవర్ దగ్గర ఎస్ఎల్వి ప్రాజెక్టు, అలాగే ఆంబిట్ స్కూలు ఉన్న ఈ ఏరియాలో ఉన్నటువంటి ఈ యొక్క సైటు మనకి గజం వచ్చి ఇరవై వేల రూపాయలకి సేలుకి పెట్టారండి. ఈ సైట్కి రెండు రోడ్లు కార్నరు, నలభై అడుగులు ముప్పై అడుగులు రెండు రోడ్లు. ఇది గజం ఇరవై వేల రూపాయలు చెప్తున్నారు. రేటు నెగోషియబుల్, మాట్లాడుకోవచ్చు. దీని సరౌండింగ్ మనకి రామవరప్పాడు రింగు, అలాగే గుండదల మరియు వంద అడుగుల బైపాస్ రోడ్డు, ఇప్పుడు కొత్తగా వస్తున్నటువంటి ఎన్హెచ్ ఫైవ్ ఇన్నర్ రింగ్ రోడ్డుకి కూడా దగ్గరగా ఉంటుంది. ఈ యొక్క సరౌండింగ్లో ఉన్నటువంటి ఈ యొక్క కమర్షియల్ వెంచరు చుట్టూ మగధ, శుభగృహ, జనచైతన్య, కోహినూరు ఉన్నటువంటి ఈ వెంచర్ల మధ్యలో ఉన్నటువంటి ఈ యొక్క ఓపెన్ ల్యాండ్ నాలుగు వేల నాలుగు వందల అరవై గజాలు మీకు విల్లాస్ ప్రాజెక్టుకి కానీ, అపార్ట్మెంట్ ప్రాజెక్టుకి కానీ, అలాగే గోడౌన్స్కి కానీ, మరి అనేక రకాలైనటువంటి కమర్షియల్గా యూజ్ చేసుకునేటువంటి ఈ యొక్క సైటు మనకి గేటెడ్ కమ్యూనిటీ వెంచర్ల పక్కన ఉందండి. ఇది రామవరప్పాడు రింగికి అతి దగ్గరగా ఉంది. ఈ యొక్క సైటు మనకి రీజనబుల్ ప్రైస్లోనే వస్తుంది. ఎందుకంటే ఈ గేటెడ్ కమ్యూనిటీ వెంచర్లో ఉన్నటువంటి వెంచర్లో మనకి గజం ముప్పై ఆరు వేలు అమ్ముతున్నారు. ఇది మనకి ఇరవై వేల రూపాయలకి ఇస్తున్నారు. ఇది ప్రస్తుతం ల్యాండ్గా ఉంది, గజాల్లో కాకుండా కన్వర్షన్ కాకుండా ఉంది. మీరు ల్యాండ్గా కూడా రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. ఈ యొక్క సైట్ని మీరు తప్పనిసరిగా ఒకసారి విజిట్ చేయండి. మీకు నచ్చినట్లయితే మరిన్ని వివరాల కొరకు స్క్రీన్ మీద ఇచ్చినటువంటి కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయండి. అలాగే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thank you very much.